పెసలు మన ఇళ్లలో ఒక తవిర్క ముడియాత పదార్థం. గతంలో మన ఆహారంలో పెసలు సర్వసాధారణంగా ఉండేవి. వారంలో 1-2 రోజులు తప్ప మిగతా రోజులలో మనం పెసలను ఆహారంలో చేర్చుకునేవాళ్లం. కాని ఈ రోజుల్లో దాని వాడకం గణనీయంగా తగ్గింది. పిల్లలకు పెసలు అంతగా ఇష్టముండదు. దానికి బదులుగా వారు ప్యాకెట్లలో వచ్చే ఆహారాన్ని ఎంచుకుంటున్నారు. అయితే పెసలు చాలా పోషక విలువలను అందించే ఆహారం. మన పాత ఆహారపు అలవాట్లలో పెసలు ఒక ముఖ్యమైన పాత్ర పోషించాయి. ఉదయం అల్పాహారంలో కూరలుగా లేదా ఉడకబెట్టి తినేవాళ్లం. మధ్యాహ్న భోజనంలో వేపుడుగా కూడా పెసలు చోటు సంపాదించుకున్నాయి. కాని నేటి తరానికి ఇది అంత రుచికరంగా అనిపించడం లేదు. దానికి బదులుగా వారు అనేక రకాల ప్యాకెట్ ఫుడ్స్పై ఆధారపడుతున్నారు. పెసలు పోషకాలు అధికంగా ఉండే ఆహారం. 200 గ్రాముల పెసల నుండి సుమారు 212 నుండి 215 కిలో కేలరీల శక్తి లభిస్తుంది. ఇందులో 38.8 గ్రాముల కార్బోహైడ్రేట్లు ఉంటాయి. 14.2 నుండి 14.5 గ్రాముల వరకు ప్రోటీన్ కూడా ఉంటుంది. అంతేకాకుండా ఇందులో 15.5 గ్రాముల ఫైబర్ మరియు 4 గ్రాముల చక్కెర ఉంటాయి. కొవ్వు పరిమాణం కేవలం 0.8 గ్రాములు మాత్రమే. అంటే కొవ్వు పరిమాణం చాలా తక్కువ. అదే సమయంలో ప్రోటీన్ మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇది బరువు తగ్గాలనుకునే వారికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇది శరీరంలో కొవ్వు పేరుకుపోవడాన్ని నివారిస్తుంది. డయాబెటిస్, మెటబాలిక్ డిజార్డర్స్ ఉన్నవారు కూడా పెసలు తినవచ్చు. ఇందులోని ఫైబర్ రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. ఆయుర్వేద చికిత్సలో కూడా పెసలు ఒక ముఖ్యమైన పదార్థం. చర్మ సంరక్షణ కోసం పెసల పొడిని అనేక విధాలుగా ఉపయోగిస్తారు. దీనిని ఫేస్ ప్యాక్గా మరియు స్నానపు పొడిగా ఉపయోగించవచ్చు. తలకు పట్టించే మిశ్రమంగా కూడా ఇది మంచిది. ఇలాంటి ఉపయోగాలు చర్మ సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. మొటిమలు, పిగ్మెంటేషన్ మరియు అలర్జీలకు కూడా ఇది ప్రభావవంతంగా పనిచేస్తుంది. పెసల యొక్క ముఖ్యమైన ప్రయోజనాలలో ఒకటి శరీరానికి శక్తిని అందించడం. ఇందులోని ప్రోటీన్ కండరాల పెరుగుదలకు సహాయపడుతుంది. అందువల్ల వ్యాయామం చేసేవారు దీనిని తమ దినచర్యలో చేర్చుకోవచ్చు. బరువును నియంత్రించుకోవాలనుకునే వారికి కూడా ఇది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. ఇందులో ఉండే ఫైబర్ జీర్ణ సమస్యలను నివారిస్తుంది. మలబద్ధ కంపైల్స్ వంటి సమస్యలకు కూడా ఇది పరిష్కారం. పెసలలో విటమిన్ ఏ పుష్కలంగా ఉంటుంది. ఇది కంటి ఆరోగ్యానికి చాలా మంచిది. అదే సమయంలో రోగనిరోధక శక్తిని పెంచడంలో కూడా సహాయపడుతుంది.
అంతేకాకుండా ఇది చర్మం మరియు జుట్టు ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది. కొలెస్ట్రాల్ను నియంత్రించడంలో కూడా పెసలు సహాయపడతాయి. ఇది మంచి కొలెస్ట్రాల్ అయిన హెచ్డిఎల్ను పెంచుతుంది. అదే సమయంలో చెడు కొలెస్ట్రాల్ అయిన ఎల్డిఎల్ ట్రైగ్లిజరైడ్లను తగ్గిస్తుంది. దీని ద్వారా గుండె సంబంధిత సమస్యలను నివారించవచ్చు. రక్తపోటు, స్ట్రోక్ మరియు ఊబకాయాన్ని నియంత్రించడంలో కూడా ఇది సహాయపడుతుంది. గర్భధారణ సమయంలో మరియు ప్రసవానంతరం పెసలు తినడం మంచిది. ఇది శరీరానికి శక్తిని అందించి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. ప్రసవం తరువాత తల్లిపాలు ఉత్పత్తిని పెంచడంలో కూడా ఇది సహాయపడుతుంది. శస్త్రచికిత్స తరువాత ఆరోగ్యాన్ని తిరిగి పొందడానికి కూడా పెసలు ఉత్తమమైనవి. జీర్ణ సంబంధిత సమస్యలను తగ్గించడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో పెసలను తినకపోవడం మంచిది. ఆర్థరైటిస్, కీళ్ల నొప్పులు, వాత సంబంధిత సమస్యలు ఉన్నవారు దీని వాడకాన్ని తగ్గించాలి. ఎందుకంటే ఇది నొప్పిని లేదా కండరాల నొప్పులను పెంచవచ్చు. కడుపులో గ్యాసపానవాయువు వంటి సమస్యలు ఉన్నవారు కూడా ఇది ఎక్కువగా తినకుండా జాగ్రత్త వహించాలి. అయితే అల్లం, వెల్లుల్లి, కరివేపాకు వేసి తినడం వల్ల ఈ గ్యాస్ సమస్యలను తగ్గించుకోవచ్చు. పెసలను ఎలా తినాలి? దీనిని ఉడకబెట్టి తినవచ్చు. కొబ్బరి వేసి వేపుడుగా కూడా తినవచ్చు. లేదా కూరగా వండుకుని ఉపయోగించవచ్చు. బరువు పెరగాలనుకునే వారికి ఒక మార్గం ఉంది. ఉడకబెట్టిన పెసలలో అరటిపండు మరియు బెల్లం కలిపి తింటే సరిపోతుంది. మొలకెత్తిన పెసలను సలాడ్గా తినడం కూడా మంచిది. కూరగాయలు కలిపితే ఇది మరింత ఆరోగ్యకరంగా ఉంటుంది. చర్మ సంరక్షణ కోసం పెసల పొడిని ఫేస్ ప్యాక్గా ఉపయోగించవచ్చు. స్నానపు పొడిగా కూడా ఇది మంచిది. చుండ్రును నివారించడానికి నూనెలో కలిపి కూడా ఉపయోగించవచ్చు. సంక్షిప్తంగా పెసలు మన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలను అందిస్తాయి. ప్రతిరోజూ కొద్ది మోతాదులో దీనిని తినడానికి ప్రయత్నించండి. లేదా వారానికి 1 లేదా 2 సార్లైనా ఆహారంలో చేర్చుకోండి. ఇది మన శరీరానికి మరియు చర్మానికి చాలా మంచిది. మన మొత్తం ఆరోగ్యానికి ఇది ఎంతో మేలు చేస్తుంది. ఈ వీడియోలో చెప్పిన విషయాలు కేవలం విద్యా ప్రయోజనాల కోసం మాత్రమే. ఆరోగ్య సమస్యలకు ఎల్లప్పుడూ అర్హత కలిగిన వైద్యుడిని సంప్రదించాలి. మీకు ఈ విషయం నచ్చినట్లయితే ఇతరులతో కూడా ఈ వీడియోను పంచుకోండి.